ఏమంటా కాళ్ళు అలా కాదా? కొంచెం నీళ్ళు పట్టు మన రమ్ములు. కొద్ది దీంట్లో పట్టరా, ఆ డ్రమ్ములో ఉంచు.
నార్మల్గా అడుగుతాను నేను.
ఆడబెట్టు ఆడబెట్టు గొడ్డ
తీసినా.
బాబాయ్ కొంచెం అటు జరిగి ఇటు కట్ చేయవా? అట్లా అట్లా. Thanks బాబాయ్. ఇది ఏముంది చూద్దాం. మీరు ఫేమస్ అయిపోతారు బ్రో. మీ కోడి కూడా, మీ కోడిని కూడా ఫేమస్ చేస్తా. వడ్డీ తర్వాత పిక్ పెట్టారు నాకు, దాన్ని కూడా వేసేద్దాం. కొంచెం చిన్నగా కొట్టు, మరీ అంత పెద్దగా వద్దు, పెద్దగా అయినా
సరిపోయింది మీడియం, మరి చిన్నవి కొట్టకుండా మీడియం.
మీడియం కొంచెం పెద్దగా ఉన్నాయి మీడియం కంటే ఇవి
ఇంకా పెద్దగా
కొంచెం చిన్నగా. ఓకే కొంచెం ఉడకాలి కదా, నాటుకోడి కదా.
ఉడికి ఉడికిది
పుంజు పుంజు
ఉడికిద్దిగా ముదరలా పుంజు.
ఎట్లా కుక్కర్లో ఏమంటావా, డైరెక్ట్ ఉడకబెట్టమంటావా?
కుక్కర్లో వద్దు, డైరెక్ట్ పెట్టు.
డైరెక్ట్ పెట్టేయమంటావా? ఎంతసేపు పెట్టాలి?
కోడి మెత్తగా అయిపోయింది,
కాల్చినావు కదా ఆల్రెడీ, అవసరం లేదంటావా?
అవసరం లేదు. కూరలో ఎందుకు, కొట్టుకుంటే జారిపోతుంది, కొట్టుకుంటే జారిపోతుంది.
మాకైతే అసలు కుక్కర్ కాదు ఏం కాదు, కాల్చిన లేదు అంతే. అది ఇటే ఇటే దీని మీద చూడు, ఇంకొకటి పడిందంట కోడి.
వరంగల్ కరీంనగర్ అని మంచిగా సిక్స్.
కాళ్ళు తీసినా మూడు ఉన్నాయి.
ఇది కావాలంట తినడంట తీసి
అవి కాదు ఇవి.
అదే ఇవన్నీ అవి తీసి
లేదండి బాబాయ్.
నువ్వు పిచ్చి తీసేయి, పిచ్చి తీగా దొంగతనం మెడ మీద పెట్టి ఇసిరి దొంగతారు చట్టి చెట్టు చేదు పుడితే.
ఏ వద్దా? అది ఒక్కటే తీసుకో. ఇది ఒక్క ఈ రెండు తీసేయంట, మిగతా వేసే.
ఇయ్యొద్దా?
అవి రెండు వద్దంట.
చేసేదా?